హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇదే మనది గాలం. ఇగో ఈ స్టిక్కు, ఇటు ఒక చెంచా పెట్టినా, ఈ చెంచే ఇగో ఇది పట్టుకొని అయితే లోపలికి పోతానా. ఆ దీనికి మాత్రం నాకు ఎంత అయినాయి అంటే మూడు వేల ఎనిమిది వందల మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఏమో అయినాయి. ఇక అటు ఇటు అన్నీ నాలుగు వేలు అయినాయి. కప్ప గిప్ప కొన్నా కానీ కప్ప దీంతో బొమ్మలకు కొట్టడానికి పని చేయలే. ఇరాడ అది వేరే ఉంటుందట, నాకు తెలియక తెచ్చిన. ఇది మాత్రం వాళ్ళ కానీ పనిచేస్తుందని అన్నారు. దీన్ని వాళ్ళకు ట్రై చేద్దాం, పట్టుకుపోదాం. ఇదివరకు అయితే కొట్టలే నేను, ఇదే ఫస్ట్ టైం కొట్టడానికి అయితే పోతానా. చూద్దాం మరి షికారు ఏ రకంగా తాకుతాయా తాకా చూద్దాం. తాకితే వీడియో మాత్రం కంపల్సరీ పెడతా, చూద్దాం, ట్రై చేద్దాం. మనకు కొంచెం వచ్చేదాకా కొంచెం కొత్త కొత్త కాబట్టి జర కష్టం అవుతుంది. దీని గురించి తెలిసిందనుకో మనకు తెలిసిపోతుంది కాబట్టి వేయచ్చు. ఇప్పుడైతే చూద్దాం, కొంచెం లోపల పోయి కొడదాం, కడకు పోయి కొడదాం. వలలు లేని కడ కొట్టాలి, ఇది వలలు ఉంటే తడుతుంది అనమాట. ఓకే, చూసి ట్రై చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం కొట్టుడు, పడితే చూస్తా. ఒక పిల్లని పడి పడతలేదు, వేసినందుకన్నా వేసినందుకన్నా ఒక్కడు కూడా పడతలేదు ఫ్రెండ్స్. ఒక్కడు కూడా వాళ్ళకి ఎన్నిసార్లు వేసిన చూస్తాను, ట్రై చేస్తాను. అది వాడు కావచ్చు కానీ లేకపోతే ఏం చేస్తుంది కానీ మంచిగా నచ్చింది.
పడ్డది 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 చేప పడ్డది. చేప అయితే పడ్డది. చేప అయితే పడ్డది ఫ్రెండ్స్. నేను రియల్ ఎంతనో తెలియదు కానీ చేప అయితే పడ్డది. కొట్టంగా కొట్టంగా ఒక్కటైతే పడ్డది. ఊ వాళ్ళకైతే పడ్డది. దగ్గరికి తీసుకుందాం. ఊహూ వాళ్ళగా పట్టేసిన ఫ్రెండ్స్, వాళ్ళగా పట్టే ఒక్కటైతే కొట్టంగా కొట్టంగా ఒక్కటి పడ్డది ఫ్రెండ్స్. ఊహూ వావ్ వావ్ పట్ట ఊ పట్టిన పచ్చ వాళ్ళగా పట్టేసిన చూడండి ఫ్రెండ్స్. వాళ్ళగా అయితే పట్టిన ఎన్ని దెబ్బలకు వచ్చాక కొట్టంగా పడ్డదంటే కొట్టంగా కొట్టంగా సక్సెస్ అయింది ఫ్రెండ్స్. ఈ చేప అయితే మాత్రం పట్టిన కిలో ఉంటుంది. కిలో పోత్ మిషన్తో పట్టినా. ఆహా ఎట్లా పట్టినంటే నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే మనం ఇదే కొత్త కొత్త కాబట్టి.
ఆహా, ఇగో శంషగాలానికి ఎక్కడ పడ్డా చూడండి మీరే. ఇక్కడ పైన పైన ముక్కు కాడ తాకింది. ఇలా అయితే పట్టిన కిలది పట్టేసిన. ఇది కొద్దిగా ఇగో ఎక్కడ పడ్డా చూడండి, అస్సలు ఎట్లా అతుక్కొని అతుకున్నది. కిలో పోతే ఇదే మిషన్తో పట్టేసిన చూడండి, మిషన్కే పడ్డది. అవు చూడు ఇగో ఏడ కొట్టింది, <laughs> కన్ను కాడ కన్ను కాడ దిగింది. ఆహా ఆహా, కన్ను కాడ దిగింది. ఇది క్రాస్ కనబడుతుంది. ఇది కన్ను కాడ అయితే దిగింది ఫ్రెండ్స్. ఇది ఒకటి పడ్డది. నేను ఫస్ట్ ఫస్ట్ తెచ్చుకున్న ఇదే ఫస్ట్ టైం బోడి బోడి అయితే అయింది. ఆ ఇది కట్టేసి వేసిన వాల్గలు పడతలేవు పడతలేవు అనుకున్నా కానీ ఇప్పుడు పడ్డది వాల్గా. చాలా సేపు కొట్టబట్టి అక్కడ కొట్టిన ఇక్కడ కొట్టినా కొట్టంగా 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 అయితే తలిగింది ఇది. ఆ కేజీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే సక్సెస్ అయింది. దీని అయితే తీద్దాం, తీసి మళ్ళీ ట్రై చేద్దాం. ఊహు గాలం గాలం గాలం. ఉప్పు దాని పొడి నగ్గుస్తాను. ఓ దీని డేంజర్ ఉన్నది. దీని ఏమో అనుకున్నా కానీ పెద్ద డేంజర్, మాంకాల్ డేంజర్. ఓహ్ మిషన్ పోతాను. ఒకటే సక్సెస్ అయ్యి. ఓహో ఎలా తీయాలనుకున్నా, తీసేది కూడా తెచ్చినా కానీ కాకపోతే నాకు బా తీసేది కూడా తెచ్చినా కానీ ఎలా తీయాలన్నది ఐడియా వత్తలేదు అన్నట్టు. అది కొద్దిగా ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ పడ్డది కాబట్టి అది అది అక్కడ నుండి లేచి వచ్చింది చూసినావా <laughs> ఎండకు.